Hi friends, welcome to Techvision for Telugu YouTube channel. If you want latest content, please subscribe to our channel and press the bell icon. And if you like our videos, please like, share and comment. Thank you friends.
Hello,
చెప్పు శశి.
దీనికి నీకు సొల్యూషన్ తెలుసా?
చెప్పరా, దేని గురించి చెప్తే చెప్పు.
నాకు కాల్స్ అవుట్ గోయింగ్ వెళ్ళట్లేదు, ఇంకా మేము కూడా కాల్స్ రావట్లేదు. దీనికి సొల్యూషన్ ఏంది?
రీస్టార్ట్ చేసావా?
చేసా.
మెసేజ్ అంటే మెసేజ్లు కూడా రావట్లేదు అసలు, వాట్సాప్ ఫోన్ మెసేజ్లు కూడా?
ఆహా,
అవునా? సిగ్నల్స్?
సిగ్నల్స్ కూడా రావట్లేదు.
అవునా? స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేసావా? సరే
ఆ,
సరే, నేను చెప్తాలే.
ఆ,
అంతే కదా, అదే ఆ ప్రాబ్లమే కదా.
ఆ, అదే.
ఓకే, నేను చెప్తాలే.
ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, శశాంత్ అడిగిన దానికైతే నేను ఇప్పుడు హాయ్ ఫ్రెండ్స్, శశాంక్ అడిగిన దానికి నేనైతే సొల్యూషన్ ఇస్తాను, దానికి చెప్తాను, నేను చూస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు సెట్టింగ్స్ అయితే ఓపెన్ చేయండి.
5. Switch Vidmate, Swiggy, Smart, Telegram, Speaker Cleaner, Rapido, Spotify, Speaker, Spotify, Sharing, Settings,
Settings open చేశాక
Settings,
ఇక్కడ కింద మీకు కిందకి వచ్చాక
Rating and Feedback, Google, Digital, Help, You, System, System, Advanced, Back,
system languages దీంట్లోకి వెళ్ళండి. ఇక్కడ advance backup, reset options, system update, ఇవన్నీ మల్టిపుల్ యూజెస్ ఇవన్నీ ఉంటాయి.
Date and Time, Advanced, Backup, Reset, Multi, Reset Options, Network, Reset, Search, Help and Reset Wi-Fi, Mobile and Bluetooth, Enlist.
దీని మీద అయితే క్లిక్ చేయండి. reset ఆప్షన్స్లోకి వెళ్ళండి. Reset WiFi mobile and Bluetooth దీని మీద అయితే క్లిక్ చేయండి.
Reset Wi-Fi, Mobile and Reset, this will, reset settings.
ఇక్కడ క్లిక్ చేశాక Reset settings మీద క్లిక్ చేయండి. ఇక్కడ pin అడుగుతుంది, పిన్ ఎంటర్ చేయండి.
Reset Wi-Fi, 5, 2, 5, 8, 5, 8, 6, 9, 4, 7, 5, 8, 3. Bullet.
ఇక్కడ
Next.
Pin enter చేశాక
Reset Wi-Fi, reset.
Reset మీద క్లిక్ చేయండి.
Reset all, reset setting. Please wait.
Reset settings మీద Click చేయండి. అది ప్రాసెస్ అవుతుంది, వెంటనే రీసెట్ అయిపోతుంది.
Reset. Network set, reset settings. Reset all network settings.
అయిపోయింది,
Reset all networks. Reset. Back.
ఇదంతా అయిపోయింది. అతను అడిగింది ఏం లేదు, మా ఫోన్స్ మెసేజెస్ సిగ్నల్స్ రావట్లేదంట. దీనికి సంబంధించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. Thank you for watching. Have next.
Notify. Off. Collapsed. Notify. Collapse. Stop.
శశి అర్థమైందా శశి చెప్పింది ఇది?
అర్థమైంది.
ఇంకేం రా?
ఇంకేం లేదురా.
చూసారా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have nice day.